అందరికీ నమస్తే అండి. ఇక వైసీపీని గొర్రెలు అనేది ఎందుకు? ఈ ట్వీట్ ఈ ట్వీట్ చూడండి ఒకసారి. చంద్రబాబు నాయుడు గారు సొలు తప్ప బుర్రంతా ఒట్టి డొల్లా అని చెప్పేసి ఒక ట్వీట్ వేసాడు. అందులో వాళ్ళు ఏమంటారంటే చదివించుకుంటారు, అరవై ఏళ్ల క్రితం బుడమేరుకి నలభై వేల క్యూసెక్లు వరద వచ్చినా జరిగిన ప్రాణ నష్టం పది మంది. అప్పట్లో ఇంత టెక్నాలజీ కూడా లేదు. కానీ ఇప్పుడు ఇంత టెక్నాలజీ అందుబాటులో ఉండి టెక్ సీఎంగా పోజులు కొట్టే చంద్రబాబు అధికారంలో ఉండగా బుడమేరు వరదతో చనిపోయిన వారు యాభై మంది పైనే. చంద్రబాబు అటఫ్లా సీఎం అనడానికి ఇంతకంటే సాక్ష్యం కావాలా? మీరు గొర్రెలు అనడానికి ఇంతకన్నా పెద్ద సాక్ష్యం అవసరం లేదు. ఇది చాలు. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఒక గొర్రె, వైసీపీ పార్టీలో ఉండే వాళ్ళందరూ గొర్రెలే. నేను ఎందుకంటానంటే అన్నమాట, అప్పుడు పాపులేషన్ ఎంత, విజయవాడ జనాభా అప్పుడు ఎంత, అరవై ఏళ్ళ క్రితం ఎంత ఎంతయ్యా? పంతొమ్మిది వందల అరవై నాలుగులో నేను గూగుల్లో కూడా చూసా, పంతొమ్మిది వందల అరవై నాలుగులో విజయవాడ పాపులేషన్ వచ్చేసి రెండు లక్షల అరవై ఆరు వేలు ఎంత ఉంది. ఇప్పుడు ఎంత? దానికి పది రెట్లు ఎక్కువ, దానికి పదింతలు పెరిగింది. అప్పుడు అన్ని భవనాలు లేవు, అంత డెవలప్మెంట్ అవలా. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బుడమేరు సగం కబ్జా చేసేసాడు. అప్పుడు అలాంటివి ఏం జరగల. అర్థమవుతుంది మీకు ఏమైనా? అప్పటికి ఇప్పటికి పోలిక. ఏ మనుషులు మీరు? అది ఎక్కడ లాజిక్ నాకు అర్థం కావట్లా. మీరు గొర్రెలు సరే, మీ కార్యకర్తలు గొర్రెలు సరే, ప్రజలను కూడా గొర్రెలు చేయాలని చూస్తున్నారు. ఎన్ని లేకి తెలివితేటలు మీకే ఉంటాయి. పూర్తిగా ప్రజలను పిచ్చోళ్ళు చేసి ఇవ్వాల అని అర్థం ఉందా? పంతొమ్మిది వందల అరవై నాలుగులో పది మంది చనిపోయారట, ఇప్పుడు దానికంటే ఎక్కువ మంది చనిపోయారు, యాభై మంది చనిపోయారు అని చెప్పేసి మీ జనాభా ఎంత తెలుసుకోవాలి కదా. అప్పుడు జనాభా ఇప్పుడు జనాభా ఒకటేనా? అలా తోక లేకుండా ట్వీట్లు వేసి మీకున్న పరువు మీరే దిగజార్చేస్తారు. మీకు పరువు ఉందని చెప్పేస్తే నేను అనుకోను. ఏం అవసరం లేదు. మీరు ఈ ట్వీట్ కింద చూస్తేనే, దీని కింద చూస్తేనే అందరూ అమ్మ నా బూతులు తిడుతున్నారు. మీకు కనపడుతుంది ఇక్కడ, ఒరే నీకు బుర్ర లేదని మాకు తెలుసు, కానీ జగన్ గడి ప్రకటించిన కోటి రూపాయలు ఎక్కడరా అని చెప్పేస్తాను. ఇగో అందరూ బూతులే, ఒకటి కాదు ఇద్దరు కాదు. ఇగో సిక్స్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్న పాపులేషన్ ఎంత, హౌసెస్ ఎన్ని, నీ బూతులు తిడుతున్నారు. ఇగో ఎందుకు ఇలాంటి పిచ్చ పిచ్చ ట్వీట్లు వేసి జగన్మోహన్ రెడ్డి బూతులు తిట్టడం కాకపోతే? నేను జగన్మోహన్ రెడ్డికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ముందు అడ్మిన్ గాని అడ్మిన్ గారు ఎవడు ఉన్నాడు అని తీసిపడదు తప్పు, లేదంటే సజ్జల ఆడు ఉన్నాడు కదా పిల్ల భార్గవ్ గాడు, సజ్జల భార్గవ్ రెడ్డి, ముందు ఆయన తీసి ఆయన తీసేస్తే నీకు సగం తిట్లు తప్పు. నేను ఎదవం చేసేది ఆడే, నేను ఎరుపప్పం చేసేది వారిని, లేదంటే నువ్వే ఎరుపప్పు మాకు అర్థం కావట్లా. నీ ఆదేశాలు లేకుండా ఇలాంటి లేకి ట్వీట్లు వేస్తారని చెప్పేసి మేమైతే అనుకోం.
ప్రజలు అంత గొర్రెలు కాదు జగన్మోహన్ రెడ్డి, ప్రజలకు అన్నీ తెలుసు, ప్రతిదీ చూస్తూ ఉంటారు. నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వేం చేస్తున్నావు, ప్రభుత్వం ఏం చేస్తుంది, ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు, మంత్రులు ఏం మాట్లాడుతున్నారు, ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది, ప్రజలకు మేలు జరుగుతుందా, లేదంటే దీనివల్ల చెడు జరుగుద్దా? గతంలో లేరు ప్రజలు, ప్రజలు కూడా అప్డేట్ అయ్యారు. టెక్నాలజీతో పాటు ప్రజలు కూడా అప్డేట్ అయ్యారయ్యా, అన్నీ తెలుసుకుంటారు. అందుకే కదా మనకు పదకొండు పక్కన కూర్చోపెట్టింది. ఆ మాత్రం జనానికి తెలియదా వాస్తవాలు ఏంటి, ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది ప్రజలకు తెలియదా? మీరు ఎంత విషయం కక్కినా ఏం సాధించగలిగారు అక్కడ? అక్కడికి వెళ్ళి ఏదో రచ్చ చేద్దాం అనుకున్నారు, ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ప్రభుత్వం ఏం చేయట్లేదని చెప్పేసి అని ఎవరో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడకపోయేసరికి మీ నాయకుడినే, మీ కార్యకర్తలనే పక్క ఊర్ల నుంచి, పక్క జిల్లాల నుంచి తీసుకొచ్చి అక్కడ వరద బాధితులుగా చిత్రీకరించి సాక్షిలో కొన్ని వీడియోలు మాట్లాడిపించారు. మాకు ఏం అందట్లేదు, మాకు అది రావట్లేదు, మాకు ఇది రావట్లేదు. నేను ఒక మొన్న ఒక వీడియో చూశాను, వాడికి నలభై నాలుగు వేలు నలభై నాలుగు సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆడు మాట్లాడుతూ మాట్లాడుతూ స్క్రిప్ట్ అంతా బాగా ఫాలో అయ్యాడు. లాస్ట్లో ఏమంటాడంటే నా సర్టిఫికెట్లు పోయి నా భవిష్యత్తు ఏంటంటాడు. ఇటు నలభై ఐదు ఏళ్ళకి ఆడి ముడ్డు కిందకి నలభై ఐదు ఏళ్ళు వచ్చినప్పుడు అప్పుడు ఆ సర్టిఫికెట్లు పోయినాయి అంట. ఆ సర్టిఫికెట్ అయినా సిటీకి అయితే పేపర్ పై పైన పెట్టుకోవడానికి ఎట్ట కొట్టుకుపోతాయి సర్టిఫికెట్, ఎట్ట కొట్టుకుపోతాయి? సరే పైనే ఉన్నాయి కొట్టుకుపోయి అనుకున్నాం. నీకు నలభై ఐదు సంవత్సరాలు ఇప్పుడు దాకా నువ్వు జీవితంలో స్థిరపడలేదు. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగానికి నువ్వు సంపాదించుకోవాలన్నా కానీ ఎలిజిబిలిటీ ముప్పై ఆరు ఏళ్ళే. ముప్పై ఆరు ఏళ్ళు దాటిన తర్వాత నువ్వు దానికి పని చేయకు అంటే అది బోగు కింద లెక్క, అది బేవర్స్ గారి కింద లెక్క. అది నా ముడ్డి కిందకి నలభై ఆరు ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ఇంకా సర్టిఫికెట్లు అంటున్నాడంటే దండగ. అది బతికొనడం దండగ నన్ను అడిగితే. అలాంటి బొగ్గలందరినీ తీసుకొచ్చి స్క్రిప్ట్ ఇచ్చేసి చదివించేసాడు. దొరికేస్తారు, అగో అలాంటప్పుడు దొరికేస్తారు. ముందు ఏమన్నాడు, మాకు ఏ ఎలాంటి సహాయం అందట్లేదు అన్నాడు. తర్వాత ఏమో మేము ఏదైనా తెచ్చుకోవాలంటే అర కిలోమీటర్ నడవాలి, లేదంటే కిలోమీటర్ దూరం నడిచి వెళ్ళాలని. వెళ్ళాలయ్యా, వచ్చింది వరద, నిన్న ఎవడన్నా పెళ్ళికి పిలిచాడా? కొన్ని కొన్ని సందర్భాల్లో మన ఆకలి తీరాలంటే మనం ఎంత దూరం వెళ్ళాల్సిందే. ప్రభుత్వం చేసే కాడికి చేసింది అందరికీ న్యాయం జరగాలంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కష్టం అది. ఇలాంటి విపత్తు సమయాల్లో మనం అర్థం చేసుకోవాలి, మన సమయంలో మనం పాటించాలా. ఆ బాధితులు ఎవరో మాట్లాడట్లా, ఈ పెయిడ్ ఆర్టిస్టులే తోచింది.
మాట్లాడిపించడం దొరికాడు, మాట్లాడడం దొరికాడు. అందుకే ఇక్కడైనా కానీ ఈ రెచ్చగొట్టే ధోరణి, ఈ విషం కక్కే ధోరణి, వీటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. మీరు లోకు అయిపోవడం తప్పితే. నాకు చూసి ఆశ్చర్యం వేసింది మాట. ఆహా, వీళ్ళు ఎలాగే ఎరుపప్పులు ప్రజలను కూడా ఎరుపప్పులు చేయాలనుకుంటున్నారు, లేదంటే వీళ్ళ గొర్రెతనానికి ఇది ఒక నిదర్శనం. ఇది నాకు ఈ ట్వీట్ చూస్తున్నారు అదే అనిపించింది. ఇగో పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన ఒక ఆర్టికల్, ఒక పేపర్ క్లిప్ ఒకటి తీసుకొచ్చి ఇక్కడ దాన్ని వేసారు. దాన్ని వేసి అప్పుడు పది మంది చనిపోయారు, ఇప్పుడు ఏకంగా యాభై మంది చనిపోయారు అని. పాపులేషన్ చూసుకోవాలి కదా మనం, జనాభా చూసుకోవాలి కదా. మరి దాని దాని మాట ఏంటి? బుడమేరును ఆక్రమించేసింది ఎవరు? మీరు కాదా? వైఎస్ఆర్సీపీ పార్టీ కాదా? వార్తలు వస్తా ఉన్నాయి కదా, చూస్తూ ఉన్నాం కదా మనం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడు? మనం పని చేశాడా అసలు? చేయలే. గత ప్రభుత్వాలు చేయాలని చూసినా సరే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆపేసాడు, తినేడు. ఏ ఒక్క ప్రాజెక్టుకి కానీ, ఏ ఒక్క వాగుకి కానీ, ఏ ఒక్క దీనికైనా సరే పూడికలు కానీ, లేదంటే ప్రాజెక్టుకి వచ్చేసి మరమ్మతులు కానీ చేసేదిగా చేయలే. మీకు ఇలాంటి ఇక్కడికి వచ్చేసి ఇలాంటి ట్వీట్లు ఏమంటే మాత్రం బ్రహ్మాండంగా చేస్తారు. దీన్ని పట్టుకుని ఓ పేటీఎం వేసి మొత్తం ఊరేగాడు. అప్పుడు అంత వచ్చింది, ఇప్పుడు ఎంత వచ్చింది, అప్పుడు అంతమంది చనిపోయారు, ఇప్పుడు ఎంతమంది చనిపోయారు. రోజులు మారినాయండి. మీరు ఎలాగ ఎన్ని ట్వీట్లు వేసినా ఉపయోగం లేదు, చివరికి ఎదవలు అయ్యేది మీరే. దాన్ని బట్టి ఏంటంటే విష ప్రచారాలు ఆపేసి ఉన్న వాస్తవాలు చెప్పండి. ఎవరు అన్నారు? మీరు ఉన్నది చెప్పండి అయ్యా. విష ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది, ఉన్నది చెప్తే సరిపోదా? అది మాత్రం చెప్పరు. ఉన్నది చెప్తే ఇంకేమైనా ఉందా? తలకాయ వెయ్యి ముక్కలు అయిపోతాయి, ప్రాణాలు పోతాయి. అలాగే ఫీల్ అయిపోతాడు జగన్మోహన్ రెడ్డి. నిజం చెప్తే తల వెయ్యి ముక్కలు అయిపోయి చచ్చిపోతాడని శాపం ఉందేమో తెలియదు, కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డి మాత్రం అలాగే ఫీల్ అయిపోతాడు. దిక్కుమాలని కృష్ణుడు అలాగే మాట నిజం ఉండదు, అన్నీ అబద్ధాలే. ఎందుకే బతుకు? మీ కార్యకర్తను ఎదవం చేయడం కాకపోతే నువ్వు కార్యకర్తలను పిచ్చోని చేస్తున్నావు నువ్వు, అంతకంటే చేసేది ఏమి లేదు ఇక్కడ. ప్రజల ముందు అదొక లోకువా. మీరు వేసే ట్వీట్లు ఇవన్నీ చూస్తా ఉంటే ప్రజల ముందు లోకువే. నేను పనికొచ్చి ట్వీట్లు వేస్తున్నారా? పనికొచ్చే మాట్లాడారా?